Hello, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే టీచర్స్ డే అని చెప్పేసి మా పిల్లలు మంచిగా స్కూల్కి వెళ్ళి టీచర్కి గ్రీటింగ్ కార్డ్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రిపేర్ అయినారు. కాకపోతే ఈరోజు ఏం చేసినారు, స్కూల్కి హాలిడే ఇచ్చినారు. ఎస్, హాలిడే. నీకు స్కూల్ అంటే ఇష్టమా, హాలిడే ఉంటే ఇష్టమా?
స్కూల్ ఉంటేనే హాల్ ఇష్టం.
స్కూల్ ఇష్టం, హాలిడే అంటే ఇష్టం లేదు ఇషాకి కదా. సో ఇట్లా పాపం మస్తు ప్లాన్ చేసుకున్నారు మా పిల్లలు.
మళ్ళీ హాలిడేస్కి పిక్నిక్ వెళ్తా నేను.
కానీ ఓకే, పిక్నిక్కి ఇట్లాంటివి ఏదైనా స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ నుంచి వెళ్ళడం అంటే మా పాపకు మస్తు ఇష్టం అన్నమాట. సో ఈరోజు అయితే మా డే ఎట్లుండబోతుందని చెప్పేసి ఫస్ట్ టైం మా డే వ్లాగ్ అయితే చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. Let's start the show. ఆమె అయితే అట్లా ఆడుకుంటుంది. ఇంకా మా బాబు అయితే దగ్గర దగ్గర గంట అవుతుంది ఆ టిఫిన్ తినబట్టి. సో ఇంకా తింటానే ఉన్నాడు. మ్యాక్సిమం నేను డైలీ అయితే తినిపిస్తా. సో హాలిడే ఉన్నప్పుడు అయితే వాళ్ళకే వదిలేస్తాను అనమాట. సో తినడం కూడా తెలవాలి కదా. చూసిరు కదా, రోడ్లన్నీ కూడా నిన్న మధ్యాహ్నం ఏమో స్టార్ట్ అయింది వర్షం, ఇంకా కూడా కురుస్తానే ఉన్నది. సో రోడ్లన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. సో స్కూల్కి అయితే ఫైనల్గా మంచిగా గవర్నమెంట్ హాలిడే అయితే ఇచ్చేసింది. సో చూద్దాం మా రోజు ఈ రోజు పిల్లలతో ఎట్లా గడుస్తుంది అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. చాలామంది అయితే పిల్లలకి హాలిడే ఇచ్చిర్రు అనగానే ఫీల్ అయిపోతారు, ఎందుకంటే అల్లరి చేస్తారు పిల్లలు అని చెప్పేసి. నాకైతే అట్లా ప్రాబ్లం ఏముండదు. సో మంచిగా ఆడుకుంటారు మా పిల్లలు. ఇంట్లో ఉన్న స్కూల్కి వెళ్ళినా కూడా సేమ్ ఒకటే రకంగా ఉంటుంది మా ఇల్లు అయితే. సో ఈరోజు మా పిల్లలతో మేము ఎట్లా స్పెండ్ చేస్తామనేది మీకు కూడా చూపిస్తాను. ఏం బ్రేక్ఫాస్ట్, ఏం లంచ్, సో ఫుల్గా చూసేయండి.
అమ్మ బయట ఆడుతున్నాం.
వాటర్లో ఆడుకుందామని చెప్పేసి బయటకు వస్తుంది.
అమ్మ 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 హాల్లోనే రా రా హాల్ హాల్ హాల్
చెప్పు. గుడ్. వాటర్ వాటర్లో వాటర్లో ఆడొచ్చు, చెప్పేది విను. వాటర్లో ఆడొచ్చా?
ఆడకూడదు ఆడకూడదు,
గట్టిగా చెప్పు. వాటర్లో ఆడితే
అంత జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది, ఓకేనా?
రా మా ఇంట్లోకి వెళ్ళాం.
ఇంట్లో ఆడుకుందామా? ఓకే. నేను నా పని నేను చేసుకుంటుంటే అమ్మ నన్ను వీడియో తీయమ్మా అని చెప్పేసి వచ్చిందన్నమాట. సో అట్లా ఆడుకుంటూ ఉంటుంది. ఆమె పని ఆమె చేసుకుంటుంది, హోంవర్క్ చేసుకుంటుంది, కానీ మమ్మీని అయితే అస్సలు ఇబ్బంది పెట్టదు. అవునా? చెప్పు రియాన్ష్, ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఏంది?
దోశ.
దోశ అండ్ టమాటో చట్నీ. ఎవరి ఫేవరెట్ ఇది?
నా ఫేవరెట్.
సో ఈమెకేమో పల్లి చట్నీ ఇష్టం, ఆయనకేమో టమాటో చట్నీ ఇష్టం. సో ఈరోజు ఓన్లీ టమాటా చట్నీతోని ఇద్దరు తినేసినారన్నమాట. గుడ్ గర్ల్ గుడ్ బాయ్ లాగా. ఎస్,
మమ్మీ ఈరోజు హాలిడే స్పెషల్కి ఏం వండుతున్నావో చూపిస్తావా?
రెండు వెరైటీస్ చేస్తున్నారు రియాన్ష్. మసాలా వంకాయ కర్రీ అండ్ గోగరకాయ ఫ్రై. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే గోగరకాయ ఫ్రై, మసాలా వంకాయ కర్రీ. సో మ్యాక్సిమం మేము ఏంటంటే టమాటా వంకాయ కర్రీ ఎక్కువ ఇష్టపడతారనమాట. మసాలా వంకాయ అనే బ్రింజాల్ మా ఇంట్లో అయితే చాలా తక్కువ తింటారు. అండ్ ఒకవేళ వండినా కూడా టమాటా వంకాయ అట్లా వండుతా అనమాట. మసాలా వంకాయ అనేది నెలలో మ్యాక్సిమం ఒక్కసారి కంటే ఎక్కువైతే వండను అనమాట నేను. సో ఈరోజైతే మసాలా వంకాయ కర్రీ. మసాలా వంకాయకి అయితే బగారా రైస్ అయితే మస్తు ఉంటుంది. కాకపోతే మా చిన్న మా పిల్లలిద్దరికీ కూడా బగారా రైస్ అంత నచ్చదు. సో అందుకని చెప్పేసి నార్మల్గా వైట్ రైస్ అయితే చేస్తున్నాను. బ్రింజాల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గోగరకాయనైతే మంచిగా ఉడకబెట్టి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. Let's go.
ఫైనల్గా లంచ్ రెడీ అయిపోయింది. గోరుచిక్కుడుకాయ ఫ్రై, మసాలా వంకాయ, వేడివేడి అన్నం, పాపడాలు, ఇంతే ఇంకా ఈరోజు అయితే. సో టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పాలి కదా. ఎంతమంది ఇట్లా మసాలా వంకాయని ఫస్ట్ వంకాయ తిన్నాక అన్నం తినడం స్టార్ట్ చేస్తారు చెప్పండి.
మంచిగా వేడి వేడి అన్నంలో బ్రింజాల్ కర్రీ ఒక పాపడ పెట్టుకొని సూపర్ వచ్చింది. రెసిపీ కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా మీకోసం చేసి చూపిస్తా. చాలా ఈజీ, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ చేసేసిన నేనైతే. మధ్యాహ్నం మంచిగా లంచ్ తినేసి హ్యాపీగా పడుకున్నాం అందరం. ఇంకా ఈవినింగ్ అయితే ఏదో ఒక స్నాక్స్ చేయాలి కదా అని చెప్పేసి దోశ విత్ మా బాబుకైతే ఫేవరెట్ మా నెల్లూరు ఆంటీ పెట్టించిన ఆవకాయ చట్నీ అనమాట. అంత మసాలాస్ ఏమి ఉండవు, పిల్లలకు కూడా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, చాలా మంచి. ఈరోజు మా పాపకైతే పల్లీ చట్నీ చేయలేను కాబట్టి కమిషా ఒట్టి ప్లెయిన్ దోశ తింటుందంట. ఒట్టి దోశ తింటావా? Okay come on. ఇక్కడ దోశ వేస్తూ అక్కడ ఇచ్చేసేసరికంటే అందరికీ మంచిగానే వస్తాయి. బేసిక్గా చాలామంది హౌస్ వైఫ్స్ అయితే ఇది ఎక్స్పీరియన్స్ చేసిరని నేను అనుకుంటున్నా. సో ఫైనల్గా మన కోసం వేసుకుందాం దోశ అనేసరికి అయితే ఇట్లా మాడిపోతుంది. ఎంతమంది ఇట్లా ఎక్స్పీరియన్స్ చేస్తారు చెప్పండి. ఆ దోశను అయితే పక్కకు పెట్టి మళ్ళీ దోశ వేసుకున్నా. అండ్ కాంబినేషన్ అయితే చట్నీయే కాదు, ఈ కాంబినేషన్లో ఒకసారి తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. అండ్ మా బాబీ ఒకసారి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఊతప్పం ఇంకా వంకాయ కర్రీ చేసి పెట్టింది. సో నా జీవితంలో అస్సలు మర్చిపోలేను ఆ కాంబినేషన్ అయితే. ఊతప్ప విత్ బ్రింజాల్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఈరోజు మా డిన్నర్ ఇది. ఈ కాంబినేషన్లో తింటే అసలు మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో చెప్పండి. పడుకోవడం అయింది, లేవడం అయింది. It's time to homework, homework time.
మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళామమ్మ, స్కూల్కి.
ఈరోజు హోంవర్క్ చేస్తే రేపు స్కూల్కి వెళ్తావు.
కానీ ఇప్పుడు మమ్మీ ఇప్పుడు స్కూల్కి వెళ్తా. అమ్మ నేను ఇప్పుడు స్కూల్కి వెళ్తామ్మా.
సో స్టడీ టైం.
నేను ఇప్పుడు స్కూల్కి వెళ్తా.
ఫైనల్గా ఈరోజు అయితే ఇట్లా గడిచింది మార్నింగ్ నుంచి నైట్ వరకు. అండ్ వర్కింగ్ డే అయినా హాలిడే అయినా పిల్లలు మాత్రం కొద్దిసేపు అయితే చదువుకోవాల్సిందే. సో అందుకని చెప్పేసి హోంవర్క్స్ ఏమైనా ఉంటే చూడండి అని చెప్తే వాళ్ళైతే కంప్లీట్ చేస్తున్నారు.
Good job, do your homework.
అండ్ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, అందుకని చెప్పేసి కొన్ని ప్రిపేర్ చేపిస్తున్నాను అనమాట. సో హిందీ పోయం అసలు జస్ట్ కొద్దిసేపట్లోనే నేర్చేసుకున్నాడు మా బాబు అయితే. సో చూడకుండా చెప్తున్నాడు అనమాట. సో అట్లా కొద్దిసేపు అయితే పిల్లలతో డేలో అట్లీస్ట్ ఎంత వీలైనా కాకపోయినా వన్ అవర్ అయినా స్పెండ్ చేస్తామన్నమాట. సో మా పాపను చూసిరు కదా, అట్లా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. నార్మల్గా ఈరోజు అయితే షూట్ చేస్తున్నాను కానీ షూట్ చేయకపోయినా కూడా ఆమెది తొందరగా అయిపోతుంది హోంవర్క్ కాబట్టి ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అండ్ పక్కకు ఉండాల్సిన అవసరం లేదు మా పిల్లలకైతే, వాళ్ళే హోంవర్క్ చేసేసుకుంటారు, మంచిగా ఆడుకుంటారు. అసలు పిల్లలు ఇంట్లో ఉన్నారా అని ఇబ్బంది కూడా ఉండదన్నమాట నాకు.
చాలా నీట్ హ్యాండ్ రైటింగ్ అయితే నే రాస్తుంది. నేనైతే ఇప్పటికీ హ్యాండ్ రైటింగ్ ఇట్లా ఉండాలని అయితే నేర్పించలేదు. మీరే చూడండి ఎట్లుంటుంది అని చెప్పేసి మొత్తం రాసిన తర్వాత చూపిస్తాను. ఒకసారి ఒకసారి చూపిద్దాం, ఫ్రెండ్స్కి చూపిద్దాం. గుడ్ జాబ్, చాలా బాగా రాస్తున్నావు హ్యాండ్ రైటింగ్. ఓకే, సో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే పిల్లలకి ఎగ్జామ్స్ అంటే మనమే చదివినట్టు ఉంటుంది కదా. సో అట్లా ఇంత పెద్ద పోర్షన్ అయితే ఇచ్చినారు. ఈ పోర్షన్ చూస్తుంటేనే నాకైతే భయమైందన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక పదిహేను రోజుల ముందు నుంచే ఎగ్జామ్స్ అయితే థర్డ్ అక్టోబర్ నుంచి, సో దగ్గర దగ్గర ట్వంటీ డేస్ ముందు నుంచి అయితే రివిజన్ స్టార్ట్ చేసినాం. చూడాలా ఎట్లా చదువుతాడు అనేది. సో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే ఇంకా పేరెంట్స్కి భయం అవుతుంది కదా ఫస్ట్. కొంచెం మిస్టేక్ పోయినా అస్సలు ఒప్పుకోదు, నీట్గా రావాల్సిందే ఆమెకైతే. సో కొంచెం ఏదో మిస్టేక్ అయిందని చెప్పేసి ఎరేజ్ చేసేసింది.
ఇది మా హాలిడే వ్లాగ్. హాలిడే అయినా వర్కింగ్ డే అయినా మా పిల్లలతో అసలు ఏమి ఇబ్బంది ఉండదు, ఇట్లనే ఉంటారు. సో ఇంతటితో ఈరోజు వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంటే then bye bye.
Isha, say good night.
Good night everybody. Good night everybody.
Do subscribe our channel.